Hi friends, welcome to our channel Telugu Muchata. ఈ రోజు హోలీ పండగ సందర్భంగా బుల్లితెర తారలు అలాగే వెండితెర తారలు కూడా హోలీ పండుగను తమ కుటుంబ సభ్యులతో అలాగే స్నేహితులతో కలిసి ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇక మనసిచ్చి చూడు సీరియల్ తో తెలుగు ప్రేక్షకులను అలరించిన కీర్తి భట్ తన కాబోయే భర్తతో కలిసి ఈ హోలీ పండుగను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ పిక్స్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. బుల్లితెర నటి వాసంతి కృష్ణన్ కూడా తన భర్తతో కలిసి హోలీ పండుగను సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక తాజాగా చావా సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న విక్కీ కౌశల్ కూడా తన భార్య అలాగే స్నేహితులతో కలిసి హోలీ పండుగను సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక బుల్లితెర నటి లహరి కూడా తన భర్త పిల్లలతో కలిసి హోలీ సెలబ్రేషన్ చేసుకున్నారు. అలాగే ప్రియాంక జైన్ కూడా తన కాబోయే భర్తతో కలిసి హోలీ సెలబ్రేషన్స్ ను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు. అలాగే కృతి కర్బంద మరికొంతమంది సినీ ప్రముఖులు కూడా ఈ హోలీ పండుగను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.